아, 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 ఆడ దరేగా అప్పుడు నావర్తరి కి డబ్లీ ఉండి అయ్యో అయ్య డైరెక్ట్ గా టేప్ లో మన ఫీచర్ ప్రింట్ అయిపోయింది ఆ క్యాసెట్ సిఏ చూసాడంటే మన బతుకు ఒంగోలు బస్టాడ రని అబ్బ నిన్నలు ఏని ఎదు వేసల్ వేసిన ఇండియన్ పినల్ కోర్ దొరకకుండా దొర్కొన్న వేసాం మే పరవాలేదరా అకరోనే ఆంటిల్స్ ఆడపిల్లల కాళ్ళు చేతుల్లో సరిపెట్టుకొనో మీరే ఏకంగా పెళ్లి కూతురు పట్ల మాత్రం చూశారు అయిపోయిర్రనే అయిపోయారు వాటిలో మేల్ పాట కట్టు ఆ పటికి ఇలా ఫుడ్ గార్డుతో చెప్తేనే ఉందా ఓరే పెళ్లి కూతురు రాని అబ్బా అయినా ఆడ కుతరే కానీ ఓ యువరి ఎలిఫెంట్ వాకింగ్ తో మా మది మదిలను గుత్తి నీళ్ళు చేయొచ్చున్నయ్యదే

ఇన్ఫెక్షన్ ఈ అబ్బా అబ్బా వీళ్ళ అభిమానం చూస్తుంటే నాకు చసిపో అనిపిస్తుందిరావు ఆ చసిపోయిన ముందు సరే బాత్రూమ్ కి వెళ్ళి బ్లాడర్ క్లీన్ చేసుకుని తెచ్చిపోతాను

మీరన్నా కాస్త ధైర్యం చెప్పండి రా ఏంటి అంకుల్ వాడికి రేపు మాపు పూ పెళ్ళనుకున్నాం యాభై వేలు కట్ట కూడా ఎక్కువ అడిగాను ఇంతకీ వాడు పనికొస్తాడంటారా మాకు మాత్రం ఏం తెలుస్తుంది హాస్పిటల్ వాళ్ళు అడగండి అవును మీకు మాత్రం ఏం తెలుస్తుంది ఇదిగో నర్సమా మా వాడికి ఎలా ఉంది చాలా రక్తం పోయింది అదో రక్తం పోతే బ్లడ్ అనుకుంటాను ఇంతకీ మా వాడు పనికొస్తాడంటావా అదేనమ్మా ఆ విషయానికి పనికొస్తాడంటావాడి ఏదో ఎక్స్పీరియన్స్ కదా అని ఏంటిది చిన్న విషయం అడిగితేనే ఎంత కోప్పడింది కోప్పదా లేడీస్ నిగచ్చా సిగ్గుపడింది నమస్కారం డాక్టర్ గారు నమస్తే మా వాడు పనికి వస్తాడంటారా ఎవడు మీ వాడు అదేనండి ఆ జిప్పు అర్థమైంది డాక్టర్ గారు నాకున్నది ఒక్కగానొక్క కొడుకు వాడుకున్నది ఒకే ఒక్క డోంట్ వరీ డోంట్ వరీ తీసేశాను అమ్మయ్యా అయితే పనికొస్తుందంటారా సిదో జిప్పు పోతే పోయిందండి లక్ష తొంభై జిప్పులు కొంటాను వాడు అసలే పెళ్లి కావాల్సిన వాడు సంవసారానికి పనికొస్తే చాలు నో ప్రాబ్లం నో ప్రాబ్లం మీ వాడిని వెళ్ళి ధైర్యంగా మూడు ముళ్ళు వేయమానండి మిగితా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటా ఇప్పటికి ధైర్యం వచ్చింది నీకేం ప్రాబ్లం లేదు ఈ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు బయట విషయం తెలియదు కదా తెలిసేది బొందా బయట నిలబడి వచ్చే పోయర్నీ మా పనికి వస్తాడా మా ఈ పనికి వస్తాడని పవన్ బానేగా కరోడు బతి అంత బాబు చేస్తున్నాడు కార్గిల్ యుద్ధానికి కూడా ఇంత పబ్లిసిటీ రాలేదురా మా ఏ సంగతే పక్కన అంజలికి మాత్రం నా ఇంటి అడ్రస్ చెప్పకండి పుణ్యం ఉంటుంది చెప్తే ఏంటి నష్టం ఇంటికి వచ్చి ఇంటికొచ్చి అనుకో ముద్దు అలా ఎక్కడ పెట్టుకోవాలి అరే చెప్పని మాట ఏమంటారా బాబు మీ మీద నమ్మకాలు లేవు మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డా మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే కానీ మగ జన్మ రాదు మగాడి కడదాక తోడొచ్చేదా దొక్కటే ఏంటిది అదే మగాడి నమ్మకం నరసింహం గారు మీరంతా వచ్చి మా వాడి గురించి అలా జాలి పడుతుంటే నాకు కొండంత ధైర్యంగా ఉందండి నానే వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా రావాల్సిన వాళ్ళు మన వాళ్ళు అందరికీ చెప్పేశాను రా చాలా మంది వస్తారు వెరీ గుడ్ ఈ టీవీలో జమ్మి టీవీలో ఇవ్వలా పోయేవా బాబుకి ఎలా ఉంది వాడికి ఏం పర్లేదు అమ్మాయి డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు మూడు వేయించండి మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు ఎవరు ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టరేనా ఆడి మాటలు నమ్మద్దు అయితే డౌటేనంటావా హలో బాలు ఎలా ఉన్నా నువ్వు వచ్చేసావా నాకే బానే ఉన్నాను పాపం తన్నెందుకు ఇబ్బంది పెట్టారు రా చెప్పదు నావు చూపించాం నా వీక్ పాయింట్ మీకు చెప్పానే నాది తప్పు బాధపడక బాలు ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది కాకపోతే నాది చిన్న సలహా సిట్నీ కచ్చరాలేదు కానీ బటన్స్ కుట్టించుకో అస్తానా అస్తవరా ఎలన్ రె టింటి ఇన్నాటి వార్త విశేషాలు సదరుతనది క్రీజీ కృష్ణ హౌస్ నంబర్ 22 లో మన పద్మజాకి టైప్ పొయింది మై హోమ్ అపార్ట్మెంట్స్ లోకి కొత్తగా పంజాబీ ఏం కపుల్ దొరికింది సూపర్ హౌస్ నంబర్ 27 లో మన రీటా మన రామకృష్ణ గారికి సైట్ గురుతుంది ఇప్పుడు వార్త హౌస్ నంబర్ 42 లో ఏమి లేదురాని హ్యాపీ అర్చోండి రాంటీరా ఈ ఏజ్ లో చూస్తుండే మరి ఏజ్ లో చూస్తే వెక్కిరా పిడియ్ రేయ్ నాలుగు టీ తీసుకురా ఇదిగో నాయరు నాలుగు టీ ఎవరకిరా అదుగో ఆ గోడపైన కూచి నర్చిన బేవెల్స్ బ్యాచ్ ఆనికి పోరా పాత బాకీ ఇస్తే గాని కొత్త అకౌంట్ ఓపెన్ అవ్వదని చెప్పు పోరా టెంట్ పైన్ రా చింది మన మొఖానికి పర్చుతున్నాయరు వాళ్ళెలా డీల్ చేయాలో నువ్వు చెప్తాలేగా అమరులు చేసిన మాయ పాలసముద్రంలో సముద్రంలో పంచదార కలిపి కప్పులతో మా లిప్పులకు అందించిన చిరంజీవి నీకిదే నా చురు కవిత మందారీ ఇది అమృతం <Sus> जब से कल लड़की देखो मेरा दिल दीवाना बोले अरे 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 इडियट्स हां शुक्रिया तू पेप्सी टू मेरी ఇదిగో నాయరు వచ్చారు ఆ మంకీ బజ్ బాకీ అడగడానికి ఇదే కరెక్ట్ టైం ఉంటావా కడిగి కడిగేస్తా ఇదిగో సార్లు లొట్టలేసుకొని టీల్ తాగడం కాదు పాత బాకీతో సహా మూడు ఇరవై రూపాయలు ముందు డబ్బులు కట్టండి విడి అబ్బ కరెక్ట్ టైం చూసుకుని బాణం వేసాడు ఈ నారేగాడు ఆడవాళ్ళు అట్టు పెట్టి అడుగుతున్నారు సెకండ్ ఇయ్యాలి ఆదం ఇదిగో బాకీ అడిగింది మిమ్మల్ని ఎలా పడిందా లేకపోతే ఆయన ఏదో అడుగుతున్నారు వినిపించలేదా అలా కట్టి పడమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఒరే వేణుగా నా దగ్గర వేరే రూపాయలు నోట్ ఉంది నీ దగ్గర చదువుకుంటే బాకీ తీర్చారా ఐస్ మై క్రెడిట్ కార్డ్ ఓన్లీ మీరు మండే బ్యాంక్ హాడే కదా రైట్ నువ్వు ఇచ్చారా ఏమైందిరా నా పర్సరా తీసుకొస్తా రైట్ నువ్వు ఒక్కడే వస్తాను ఆగరా బాయ్ గర్ల్స్